Welcome Settibalija YouTube channel. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే షేర్ చేయండి, వీలైతే లైక్ చేయండి. టుడే మీకు మన శెట్టిబలిజ కులదేవత శ్రీ శ్రీ మచేనమ్మవారు, సుమారు 400 ఏళ్ల క్రితం స్వయంగా వెలిసినటువంటి మచేనమ్మవారు, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెదమల్లం గ్రామంలో ఈ ఆలయం సందర్శించవచ్చు వీక్షకులందరూ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పౌరోహిత్యం చేసేది గుళ్ళో ఉండేది కూడా మన శెట్టిబలిజలే. శ్రీ శ్రీ మచేనమ్మవారు స్థల పురాణం అయితే కనుక మనకి ఇక్కడ లభిస్తుంది. మీరు ఇక్కడైతే వీక్షించవచ్చు. ఇప్పుడు మీకు సాధారణంగా ఇక్కడైతే మన వీడియోలు ఫొటోస్లు అయితే తేనేవారు, కానీ కొంచెం మనకైతే వర్కౌట్ అయింది ఫ్రెండ్స్, చూడొచ్చు. శ్రీ శ్రీ మచేనమ్మ తల్లివారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెదమల్లం గ్రామంలో వేంచేసిన మాచేనమ్మ తల్లి దేవస్థానం పెదమల్లం. ఈ అమ్మవారి వెలిసి పూర్వం 400 సంవత్సరాలు సుమారు అవుతుంది. ఈవిడ చిన్నప్పటి నుంచి కూడా లక్ష్మీదేవి భక్తురాలు. ఈవిడ పూజ చేసుకుంటే లక్ష్మీదేవి వచ్చి ఈవిడ పక్కన కూర్చుని అంత భక్తురాలు అన్నమాట ఈవిడ. అయితే ఈవిడ మనసులో ఏమనుకుంటే జరిగాయంట. ఆ తర్వాత పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత భర్త ఒక గురువు గారి దగ్గర ఒక ఆశ్రమంలో ఒక శిష్యుడి కింద పనిచేస్తున్నాడు. పనిచేస్తాను గురువు గారు ఏం చేయండి, కాశీ వెళ్తున్నా అని పుణ్యక్షేత్రాన్ని చూసి రావాలి, నాకు కూడా నువ్వు రావాలని చెప్పేసి ఆవిడ భర్తను కోరుకున్నాడంట. అయితే గురువు గారు కాశీ వెళ్తున్నాను, మాకు మాటలు కాదు, నడిచి నడిచి తిరిగి వస్తారు రాలేకపోవచ్చు, నడిచి నడిచి తిరిగి వస్తారు రాలేకపోవచ్చు, అంచేత నీ ఇంటికి వెళ్ళి బాగా చెప్పి ఇంటికి వెళ్ళి బాగా చెప్పేసి గురువు గారు కూడా కాశీ వెళ్ళిపోయాడు. కాశీ వెళ్ళేటప్పటికి నెల గర్భిణి అంట. నెల గర్భిణి అంటే భర్త చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే పూర్వం రోజులు మూడో నెల కానీ నాలుగో నెల గర్భిణి వస్తే నికరం అవచ్చు కాకపోతే చిక్కి చెప్పేవారు కదండి. అలాగే నెల గర్భిణి నికరమైంది, పాప పుట్టింది. భర్త ఇప్పుడు 3 సంవత్సరాలు పోతుంది కాశీని తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చేసరికి పాప ఎవరు ఏంటంటే మన పాప ఏమని పుట్టినామని చెప్పిందంటే ఇవిడు. చెప్పినా కూడా భర్త నమ్మలేదు. ఇది నెల ఖాళీ మనిషి కాదు పాపతో అని భార్యను అనుమానించి ఆ రోజు గారు భర్త మాట మాట పెరుగుతుందంట. అలా కొద్ది రోజులు పోయింది. ఊళ్ళో గ్రామస్తులు ఏం చేయాలంటే అమ్మ కొద్ది రోజులు పోయినాక సరే ఈ ఊళ్ళో గ్రామస్తులు భర్త ఏమో కాశీలో ఇక్కడ పాప పుట్టిన రకరకాల మాట్లాడుకుంటే భర్త విని ఇదే నా భార్యకు తప్పుగా మాట్లాడుతున్నాను, భార్య కొండగీయలేదు, ఈవిడ తీసుకెళ్ళాలి పుట్టిన తీసుకెళ్ళి దేపెట్టేద్దామని చెప్పి ఇంటికి వెళ్ళి ఈ పుట్టిన తీసుకెళ్తానని చెప్పి ఆవిడ పుట్టిల్లుకి ఆవిడని నమ్మించి తీసుకెళ్ళాలని పుట్టిల్లు. అయితే వీడు పుట్టిల్లు పెదమల్లం గ్రామం. అయితే ఆ అత్తవారిని కానీ భార్య భర్త ఎటుకుంటాం నడుచుకుంటూ వస్తున్నారు. సరిగ్గా ప్రాంతంలో వచ్చిన దగ్గర ఇప్పుడని చెప్పి పాప ఎలా పుట్టింది ఏంటని చెప్పి వీడికి నిర్బంధించాడు.
ఇదేంటండి, ఎవరైతే చెప్పి మళ్ళీ ఇక్కడ నిర్బంధిస్తున్నారో, మీ మాటలు మార్చి చూస్తుంటే నా పుట్టింటి తీసుకెళ్ళి దిగబెట్టినట్టుగా ఉంది. సరే మీరు ఇక్కడ ఉండి మళ్ళీ వచ్చి చెప్తాను. పాపం సంకనేసుకుని ఆ ఏటు గోడ నుంచి కిందకు వచ్చి, అమ్మా భూదేవి మాత, నేను ఏ పాపం ఎరగా నా భర్త నన్ను ఇలా నిందిస్తున్నాడు, నేనే కానీ సరే ప్రతివిత్తనైతే నన్ను గర్భంలో చేసుకుని పైన ఉన్న ఆకాశాన్ని కింద భూదేవిని కోరుకోవడంతో భూమి అలా ఖాళీ ఇచ్చేసింది. ఆ నిలువెత్తిన పాపతో సైతంగా భూగర్భం కింద దిగిపోయింది. దిగిపోయి శిరస్సు వరకు ఆగిపోయింది. తర్వాత ఊళ్ళో పెద్ద భర్త ఏంటి వెళ్ళిన వారు ఇంకా రావట్లేదు, వాడు వెళ్ళిన చోట ఏదో శబ్దం వస్తుంది, ఒకసారి చూసి వద్దామని చెప్పి ఆ కిందకు వచ్చేటప్పటికి వాడు కింద భూగర్భంలో శిరస్సు వరకే కనిపిస్తుంది. తల్లి కూతురు కూడా శిరస్సు వరకే కనిపిస్తున్నారు. ఇదేంటి ఇలా కొంచెం ఉంది గవ్వగా లాగుదామంటే ఆవిడ జుట్టు ఎండు లాగుతున్న జుట్టు ఎండుగా చేసుకొచ్చినాయి, కానీ ఇది భూమిపై శిలావిగ్రహాలు అయిపోయినాయి. అయిపోతున్న భర్త భయం వేసి ఆ వెంట్రుకలు జిమ్మే వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత చుట్టుపక్కల గ్రామస్తులు కలలో కనిపించిన మనిషి మీద వాలి, నేను పలానా అడవిలో పలానా విధంగా నీ మాచేనమ్మ దేవతకి వెలిసానని చెప్తే అందరూ వచ్చి నేను పూజ చేసిన జరుగుతుంది. గ్రామస్తులు అందరూ ఈ అమ్మవారు ఈ తెల్లవారు ఈ అమ్మవారు పూజ చేసి జరుగుతున్నారు. ఇక్కడ మనసులో ఏమనుకుంటే జరుగుతాయి. అలాగే ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఈ అమ్మవారు ఆ వెంట్రుకలు తర్వాత పేర్లేని చెట్టు కింద మొలిసినాయి అనమాట. వారికి తాకే శిఖరం, వర్షం వస్తే వర్షం పడాలి, ఎండ వస్తే ఎండ పడాలి, ఇదంతా కూడా. తల్లి ఆ పక్కన వాళ్ళు కూతురు, తల్లి కూతురు అనమాట అండి. అమ్మవారు స్వయంభూ, స్వయంగా వెలిసిన విగ్రహాలకి పైన తొడుగు. సంవత్సరం ఈ అమ్మవారి తీర్థం 2018 సంవత్సరం వైశాఖ మాసం మే నెలలో ఈ అమ్మవారి తీర్థం మే 8వ తారీఖు జరుగుతుంది, తీర్థం అవుతుంది. 7వ తారీఖునేమో నైట్ భారీ ఎత్తున పెద్ద జాతర జరుగుతుంది. అలాగే 6వ తారీఖున కూడా, 5వ తారీఖున, 6వ తారీఖున కూడా మామూలు జాతర జరుగుతాయి. గ్రామస్తులందరూ కూడా ఈ చుట్టుపక్కల గ్రామస్తులే కాకుండా ఇతర ఇటు నుంచి పాలకొల్లు, ఇలా భీమవరం సైడ్, రాజమండ్రి ఈ సైడ్ నుంచి కూడా బాగా భారీ ఎత్తున వచ్చి ఇవంటే బాగా నమ్మకం. ఇక అనుకుంటే ఏమనుకుంటే జరుగుతాయని చెప్పి చుట్టుపక్కల గ్రామస్తులందరికీ నమ్మకం. అందరూ ఇక్కడ వచ్చి పూజ చేసుకుని జరుగుతుంది. ఓం గణేశాయ నమః.
ఫ్రెండ్స్, చూశారు కదా, నన్ను చాలామంది అయితే కామెంట్ రూపంలో అడగడం జరిగింది, శెట్టిబలిజల యొక్క కులదేవత ఎవరు, ఎవరు, ఎవరు అని. సో మీకు అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్, శ్రీ శ్రీ మచేనమ్మవారు మన శెట్టిబలిజ కులదేవత. ఓకేనా ఫ్రెండ్స్, వీలైతే మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే అందరూ శెట్టిబలిజ జాతీయులు అందరే కాకుండా ఎవరైతే వీక్షిస్తున్నారు ఈ వీడియోని వాళ్ళు కూడా ఒక్కసారి అయితే మీరు ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోండి. చాలా మహిమ గల తల్లి శ్రీ శ్రీ మచేనమ్మ తల్లి.